प्रणवालय परिपालय पर గోపాలకృష్ణ దేవర పదారంభీ పడమ రీతి ప్రభుత్వ శ్రీ శ్రీ విద్యాప్రథంథ శ్రీ పాదో శిక్షణ ఇలా దక్షిణ కన్నడ జిల్లా పంచాయత్ ఉపన్యర కచేరి మంగళూరు క్షేత్ర శిక్షణాధికారి

ವೇದಿಕೆಯ ಶಾಲಾ ಶಿಕ್ಷಣ ಇಲಾಖೆ ಉಪನಿರ್ದೇಶಕರ ಕಚೇರಿ ಮಂಗಳೂರು ಮತ್ತು ಕ್ಷೇತ್ರ ಶಿಕ್ಷಣಾಧಿಕಾರಿಗಳ ಕಚೇರಿ ಪುತ್ತೂರು ಹಾಗೂ ಶ್ರೀ ಗೋಪಾಲಕೃಷ್ಣ ಪ್ರೌಢಶಾಲೆಯಲ್ಲಿ నా ఆలోచనే నిరంతరం నీకు నివాళినివ్వాలని నాలో ఆవేదనే దువాదరించేలా నివేదన వాలని